నమస్కారం, merzaa television కి స్వాగతం.
మా మండల నాయకులకైతేనేమి, మా మండల కార్యకర్తలు అయితేనేమి, వాళ్ళందరికీ కూడా మరొకసారి పాదాభివందనం చేస్తున్నాం. మరి రెండు వేల పద్దెనిమిది నుంచి తీసుకొచ్చారు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. పేరు పేరున వాళ్ళందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ బతికుందంటే మీ అందరి వల్లనే ఈ తెలుగుదేశం పార్టీ ఈరోజు ఈ స్థాయిలో మనమందరూ కూడా ఉండగలుగుతున్నాం. ఏదేమైనా కూడా తెలుగుదేశం పార్టీ అనేది ఆ జెండా ఎప్పుడు కూడా రెపరెపలు ఆడాల్సిందే, ఆడుతుంది కూడా. ఎప్పుడు కూడా ఒకటే చెప్తున్నా, ఈ కార్యకర్తలందరికీ నాయకులందరికీ ఒకే భరోసా, మన నారా లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మనకి ఎప్పుడు కూడా అండదండలతో ఏ విషయం చెప్పినా కూడా వెంటనే స్పందించే వ్యక్తి మన యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఈ రోజు మిని మహానాడు రూపంలో మీ ముందుకు ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గం మంచి మనసున్న ప్రజానీకానికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాం. నన్ను మీరు అఖండ మెజారిటీతో గెలిపించారు. ఆ గెలుపు ఎప్పుడు కూడా మీ మనసులో మంచి వ్యక్తికి, మంచి పార్టీకి, మంచి నాయకుడికి చంద్రబాబు నాయుడుకి ఓటేసి ముఖ్యమంత్రిగా గెలిపించినందుకు మీరంతా గర్వపడేటట్టు మీ ముందు నిలబడడానికి నేను ప్రయత్నం చేస్తాను తప్ప మీరు ఏ ఒక్క విషయంలో కూడా తలదించుకునే పరిస్థితి ఏ రోజు కూడా రానియని మీ సభావంగా తెలియజేస్తున్నా. రకరకాలుగా మన నాయకులందరూ కూడా అన్ని విషయాలు అభివృద్ధి పైన అందరూ కూడా తెలియజేశారు. ఒకటే చెప్తున్నా, మొన్ననే గవర్నర్ గారు మా గృహానికి వచ్చినప్పుడు ఒక మన జిల్లా ఉన్నతమైన అధికారి వచ్చి, చాలా పెద్ద అధికారి ఆయన, మన జిల్లాకు అధికారి ఆయన, ఆయన చెప్తున్నాడు, సార్ రెండు నెలలు మూడు నెలలు ముందుంటాడు ఈ ఎమ్మెల్యే గారు, ఎప్పుడైనా రిపోర్ట్స్ ఇవ్వగలిగితే, ఎవరన్నా ఈ రోజు వస్తున్నాయంటే ఆయన మూడు నెలలు ముందే ఇది కావాలని ఇచ్చింటాడు. అంత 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 చాలా ఆలోచన శక్తితో వాళ్ళ నియోజకవర్గం నుంచి ముందుకు తీసుకెళ్లే వ్యక్తి ఈ సురేంద్ర గారు అని చెప్పి గవర్నర్ గారికి చెప్పడం నిజంగా ఆ రోజు నాకు ఆనందం అనిపించింది. అదే విషయాన్ని కూడా మీ అందరు కూడా ఇప్పుడే నారాయణ గారు కూడా చెప్పారు. ఆర్డీటీ విషయంలో ఖచ్చితంగా ఆగస్టు నెలలోనే రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు నెలలోనే అమిత్ షా గారికి లెటర్ రాయడం జరిగింది.
ఏదైతే ఆర్డిటి ఎఫ్సిఆర్ఐ ఏదైతే ఉందో ఆ రోజు కూడా మా దృష్టికి వచ్చింది. దృష్టికి వచ్చిన వెంటనే ఇంకా అందరికీ కూడా తెలియకపోయేది ప్రజలకు, కానీ నాకు ఆ రోజు తెలిసి ఈ పరిస్థితి, ఇది పరిస్థితి జటిలం కాబోతుంది, ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతోనే ఆ రోజు అమిత్ షా గారికి లెటర్ ఇచ్చి మరీ ఫాలోఅప్ చేసి ఆయన ద్వారా కూడా మరి కూడా సానుకూలంగా వచ్చే విధంగా ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. తర్వాత కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి మా మా ఎవరైతే కాలువ శ్రీనివాసులు గారు ఉన్నారో విప్, ఆయన కూడా మన ప్రాంతం గురించి బాగా తెలుసు, ఆర్డిటి గురించి కూడా బాగా తెలుసు. కాబట్టి కాలువ శ్రీనివాస్ గారి నాయకత్వంలో, పరిటాల సునీతమ్మ గారి నాయకత్వంలో, అలాగే దగ్గుపాటి ప్రసాద్ గారు, అలాగే శ్రావణి గారు, నేను అందరం కలిసి మన ముఖ్యమంత్రి గారు కలిసి ఆర్డిటి విషయాల్ని తీసుకురావడం జరిగింది. ఈ ఈ సమస్యని పరిష్కారం చేయాలని కోరడం జరిగింది. ఈ మహానాడులో ఆర్డిటి విషయం ఎందుకు చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే, మన కళ్యాణదుర్గ ప్రాంతానికి ఒక దైవం, ఒక దేవుడు లాంటి సరర్ గారు, ఆయన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన, మీ పైన, మనందరి పైన ఉంది. మరి ఆ తిరిగి రోడ్డు కావాలంటే కనీసం ఐదేళ్లు పడుతుందో ఆరేళ్లు పడుతుందో. ఇలాంటి పరిస్థితి నేను విశాఖపట్నంలో ఎదుర్కొంటున్నా. ఆ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా, మన ఎవరైతే హోమ్ మినిస్టర్ అందరూ కూడా ఆ రోడ్లకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వచ్చి నన్ను అడగడంతో ఆ రోడ్లన్నీ కూడా నేను చేస్తున్నాను. అలాంటి ఇబ్బంది నాకు ఇక్కడ వచ్చింది. అంటే అక్కడ నాకు నష్టం వస్తుంది, ఇక్కడ నష్టం వస్తుంది. అది నేను కాదు, మా కంపెనీ కూడా నెరవేరుతాయి. పూర్తిగా మీ మధ్యలోనే ఉంటా, మీకోసమే చేస్తా. ఇప్పుడు కూడా మీ మధ్యలో ఉన్నట్టే. ఎందుకంటే చాలా నేను ఇక్కడ కూర్చుంటే చాలా వరకు పనులు కావు కాబట్టి రకరకాల ప్రాంతాల్లోకి వెళ్ళి మన అభివృద్ధి గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మనకు కావాల్సిన నిధులు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో బీటీపీ ప్రాజెక్టు నూటికి రెండు వందల శాతం అది ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతాం. దాంతోపాటు మన రోడ్లు ఎక్కడ పోయినా అధ్వానంగా ఉన్నాయి, పూర్తిగా అధ్వానంగా ఉన్నాయి. మొన్నే కలెక్టర్ గారు చెప్తున్నారు, మీ రోడ్లు మీకు చాలా వరకు మీరు నలభై యాభై కోట్ల దాకా ఎన్ఆర్జీఎస్ లో రిక్వెస్ట్లు ఇచ్చారు, చాలా కష్టం అవుతుందని. నాకు తెలియదు, మీరు ఆ ప్రాంతాల్లో పర్యటించండి, బాగున్నాయనిపిస్తే మీరేం నాకు ఇవ్వద్దండి, బాగాలేకపోతే అంటే నేను ఇవ్వచ్చంటే ఆయనకు మరీ కూడా ప్రపోజల్ తీసుకున్నారు. ప్రతి ఒక్క రోడ్డు, ప్రతి ఒక్క సందులో వేసే ప్రతి సీసీ రోడ్డు కూడా మన కార్యకర్తలు, మన నాయకులే చేస్తారు తప్ప వేరే వాళ్ళు చేసే అవకాశం లేకుండా చేసే బాధ్యత మాది. ఏదేమైనా కూడా మన నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ గారు ఉన్నారు. మీకు మొన్ననే ఏదైతే మనం మెంబర్షిప్ చేశామో ఆ మెంబర్షిప్ కి ఇన్సూరెన్స్ రూపంలో ఐదు లక్షల రూపాయలు. మన ప్రాంతంలో ఇప్పటికే ఒక ఆరు మంది దాకా యాక్సిడెంట్ రూపంలో లేదా ఇతర రూపాల్లో చనిపోతే వాళ్ళకి పది రోజులు తిరగనే వాళ్ళ అకౌంట్లోకి ఐదు లక్షల రూపాయలు పట్టడం జరిగింది. అంటే ఎంత దూరదృష్టితో మన యువ నాయకుడు ఆలోచన శక్తితో ఆ ఇన్సూరెన్స్ రూపంలో ఐదు లక్షలు చేయడం అంటే కూడా మనం ఇచ్చే డబ్బు కన్నా ఆయన దానికి ఆ డబ్బు జమ చేసి ఆ ఇన్సూరెన్స్ మన కార్యకర్తల నాయకుల కోసం కడుతున్నారంటే ఆయన నాయకత్వాన్ని అందరూ కూడా మనం అందరూ కూడా రాబోయే కాలంలో పూర్తిగా సమర్థించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఏదేమైనా కూడా మనం ఏదైతే ఉందో సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించి అది కూడా నాకు తెలిసి రాష్ట్ర
నేను కాస్త చెప్తాను. ఈ మహానాడు అనేది మనకు ఒక పర్వమైన దినం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులకు మహానాడు ఆనవాయితీగా నియోజకవర్గ మహానాడు మనం జరుపుకుంటున్నాము. జిల్లా మహానాడుగా ఇరవై రెండవ తేదీ అనంతపూర్లో జరుపుకుంటాము. మళ్ళా చెప్పడంలో కానీ ఇది కూడా మీ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు జిల్లా మహానాడుకు వచ్చి మినీ మహానాడుకు ప్రతి ఒక్కరూ అక్కడ కూడా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
అలాగనే ఈ మన గత ఐదేళ్ల గురించి ఒక్కసారి ఆలోచిస్తే గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మన పార్టీకి నిబద్ధత గల మనముంటాము. గతంలో జగన్మోహన్ రెడ్డి కాలంలో ఎలాంటి ఇబ్బందులు పెట్టారనేది అది కూడా ఈ జిల్లాలో మీ నియోజకవర్గంలో ఎన్ని ఇబ్బందులు పడి ఎన్నెన్ని కేసులు పెట్టించుకున్న వాళ్ళు ఉన్నారో అది నా వరకు తెలుసు, మీ అందరికీ తెలుసు, కష్టపడినది మీ ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు. ఎందుకంటే వైసీపీ పార్టీ వచ్చి వ్యవస్థలను, ప్రజలను, ఓన్లీ తెలుగుదేశం క్యాడర్నే కాదు ప్రజలను కూడా ఇబ్బంది పెట్టి ఎంతో ఇబ్బందికరంగా చేసింది. ఎందుకంటే ఎస్సీలను హత్యలు చేపించింది, బీసీలను హత్యలు చేపించింది. అదేవిధంగా బీసీ నాయకులను, రాష్ట్ర నాయకులందరినీ కేసులు పెట్టించి అక్రమంగా ఎంతెంతమందిని ఇబ్బంది పెట్టింది. అట్లయితే అదే కేసుల విషయంలో మనకు మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని కూడా లాస్ట్కు ఆయన్ను కూడా కేసులో పెట్టి ఎన్ని రోజులు జైల్లో పెట్టారో మీరు ఎవరన్నా మర్చిపోయే పరిస్థితులలో ఉన్నారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎవరి కోసం ఆయన అన్ని రోజులు లోపల ఉన్నాడో కేవలం ప్రజలకు మేలు చేయాలి, తెలుగుదేశం పార్టీని నిలబెడితే తెలుగుదేశం నాయకులు ప్రజలను కాపాడతారనే ఉద్దేశంతో ఎంత తల్లడిల్లిపోయేటట్లుగా తెలుగుదేశం పార్టీని చేసినారో ఒక్కసారి గుర్తు చేసుకోండి.
బ్రాండ్ IT
సాఫ్ట్వేర్ గుర్తుకొస్తుంది. ఈ ఉద్యోగాలు లేని అవకాశాల్లోన చాలా మంది పిల్లలు ఈరోజు సాఫ్ట్వేర్లో అయితే కంప్యూటర్ సాఫ్ట్వేర్లో ఉద్యోగాలు చేస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు చదివే లక్షల లక్షల ఉద్యోగాలు సంపాదిస్తూ మా జీవితంలో నిరుద్యోగాన్ని మన చంద్రబాబు నాయుడు లేకుండా చేశారంటే ఆ చంద్రబాబు నాయుడు చదువుతానే అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇలాగే మనం కూడా ఈ పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పార్టీ మాకేం చేసింది అనుకోకున్నట్ల మనం ఏం పార్టీకి ఏం చేసామని ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలా. పార్టీ అందరికీ చేస్తా చేయాలని తపన ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని అన్యాయం కూడా జరగవచ్చు. జరిగించిన జరిగిన మాత్రమే మనం అంతా కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లే. ఇది పార్టీలో ఒక క్రమశిక్షణ ఉంటుంది. గ్రామ స్థాయిలోనా, మండల స్థాయిలోనా, లాస్ట్ ఫైనల్ గా మన ఎమ్మెల్యే ఉంటాడు. కాబట్టి మనం ఏదన్నా మన సమస్య ఉన్నా కూడా ఎమ్మెల్యే దృష్టి తీసుకోవాలా, పరిష్కారం చేసుకోవాలా. పార్టీ ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో అవన్నీ మన ప్రజలకు తెలియజేసి పార్టీ అభివృద్ధి కార్యక్రమాల్లో మీరు అందరూ బాగా పంచుకొని చంద్రబాబు నాయుడు చేసే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలకు తెలియజేసి వచ్చే స్థానిక సమస్యల్లో కూడా మనం అన్ని కూడా గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలను ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నా.
కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. మే మనం మిని మహానాడును ఇక్కడ జరుపుకుంటున్నాము. ఎన్టీఆర్ గారు ప్రజలకు నిత్యావసరమైన కూడు గూడు గుడ్డ అందించాలని పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. మరి పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఒక చరిత్ర సృష్టించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు రూపాయల కిలో బియ్యం, ఐదు లక్షల ఇళ్లను నిర్మించారు. మధ్యాహ్న భోజనం పథకం ప్రారంభించి ఎంతో మంది పేద విద్యార్థులను చదువుకోగలిగేలా చేశారు. మరి బడుగు బలహీన విద్యార్థులకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించారు. మరి ఎన్టీఆర్ అన్నగారి స్ఫూర్తితో వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడానికి మన ముందుకు వచ్చిన ఒకే ఒక నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. మరి భారతదేశంలో మొట్టమొదటిసారిగా డ్వాక్రా సంఘాలను ప్రవేశపెట్టి ఎంతో మంది మహిళలకు స్వయం ఉపాధి పథకాలను అందించారు. మరి మొట్టమొదటిసారిగా వంటింట్లో మన ఆడబిడ్డలు పడే కష్టాలు చూడలేక గ్యాసును అందించారు. మరి మొట్టమొదటిసారిగా ఇంటింటికి కరెంటు, సిమెంట్ రోడ్లను, జన్మభూమి ఫీజు రియంబర్స్మెంట్, సున్నా వడ్డీతో రుణాలు అని ఎన్నో పథకాలను సాధించి ప్రజల జీవితాల్లో వెలుగు నింపిన నాయకుడు మన నారా.